హాయ్, హలో, నమస్తే, welcome to my channel ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్. ఈరోజు ఈ సీరియల్ అయితే నిజంగానే వల్లి చాప్టర్ క్లోజ్ అయిపోతుందని అనిపించింది. కానీ చివరికి ఏదో ఒక డైరెక్టర్ గారు ఏదో ఒకటి చేసి కొన్ని రోజులు కొనసాగించాలి కదా, అప్పుడే తెలిసిపోతే ఇక సీరియల్లో ట్విస్ట్లు ఏముంటాయి, అలాగే ఇంకా ఎమోషన్స్ ఏముంటాయి. కాబట్టి ఇంకా వల్లీకి కొంత టైం అయితే ఇస్తూనే ఉన్నాడు. కొన్ని రోజులు నువ్వు ఇష్ట ప్రకారం చెయ్యమ్మా, దాని తర్వాత నీ సంగతి నేను కూడా తేలుస్తాను అన్నట్టుగా వల్లీని తీసుకుని వాళ్ళ భర్త అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళేదానికి బాగా ప్రయత్నం అయితే చేస్తూ లాక్కొని వెళ్తుంటాడు. బా బా వద్దు బా వద్దు బా అని ఈమైతే చెప్తూనే ఉంటుంది. ఇక వీళ్ళిద్దరు వెళ్ళి బండి మీద కూర్చొని ఇంకా ఏం చేయాలని తల కొట్టుకుంటున్న టైంలో నర్మదా అయితే చూస్తుంది వీళ్ళిద్దరిని. ఏంటి బావు గారు ఏమైంది, ఎందుకు ఆ అక్కని తీసుకొని మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏమైంది ప్రాబ్లం అనగానే ఇక వల్లీకైతే ఒక ఐడియా వచ్చేసింది. బా నువ్వు కాముగా ఇట్రా నా దగ్గరికి అని చెప్పేసి పక్కకు తీసుకుని వెళ్ళి నర్మదాకు అంతా అర్థమైపోతుంది, నువ్వు కానీ ఇలా చేస్తే ఇలా కానీ మనల్ని ఇద్దరిని పట్టుబడ్డామంటే ఇక మామయ్య గారికి కూడా తెలిసిపోతుంది, మన ఇద్దరము ఆ డబ్బులు తీసుకుంది సేటు దగ్గర, ఇవన్నీ బయటపడిపోతాయి, అప్పుడు చాలా కష్టమైపోతుంది, నాకు ఒక్క 2 రోజులు టైం ఇవ్వు, అప్పుడు లోపల నేను మా నాన్న అడిగి అసలు ఏం జరిగిందో అంతా తేల్చేస్తాను, ప్లీజ్ బా నన్ను ఇరికిచ్చొద్దు, నర్మదా దగ్గర అనవసరంగా పరువు పోతుందని ఏదేదో చెప్పేసి మొత్తానికి అక్కడి నుంచి ఎస్కేప్ అయితే అయిపోతుంది. ఇక నర్మదా దగ్గరకు వచ్చేసి మాత్రము చాలా అంటే చాలా ఓవర్గా బిహేవ్ చేస్తుంది వల్లి అయితే. ఏ నర్మదా నువ్వు మా విషయాల్లో జోక్యం చేసుకోబాకు, మా భార్యాభర్తల విషయంలో నువ్వు జోక్యం చేసుకుంటే ఇంకా బాగుండదు, నేను అసలే ఈ ఇంటి పెద్ద కోడల్ని అని చెప్పి బాగా బిల్డప్ అయితే ఇస్తూ ఉంటుంది. ఇక దీన్ని చూసిన నర్మదాకి ఎంత కోపం వస్తుందంటే, అక్క ఇప్పటి వరకు మీరేదో ప్రాబ్లంలో ఉన్నారు, దాన్ని తీరద్దామని మంచి మనసుతో నేను చేశాను, కానీ నీ ఓవర్ యాక్షన్ చూస్తుంటే నాకు అర్థమైపోయింది, ఇక చూడు నేనేం చేస్తాను, ఇక నీ బండారాన్నంతా బయట పెడతాను అన్నట్టుగా వార్నింగ్ ఇచ్చి లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక వచ్చేసరికి ధీరజ్ అండ్ ప్రేమ వీళ్ళిద్దరి మధ్య క్యూట్ లవ్ స్టోరీ లాగా క్యూట్గా అయితే కొన్ని ఫైట్లు అయితే జరుగుతూ ఉంటాయి. వీళ్ళిద్దరైతే ఇక ప్రేమ కూడా అర్థమైంది వీడిని ఎలా హ్యాండిల్ చేయాలని చెప్పేసి బాధ్యత అనే ఒక బోర్డును అయితే పెట్టుకొని తన చేత చేయాల్సిన పనులన్నీ చేపించుకుంటూ ఉంటుందన్నమాట. అంటే వీడి బాధ్యతతో నాకు అన్ని పనులు వీడే చేయాలి అని చెప్పేసి ప్రతి ఒక్కటి టీ పెట్టించుకొని, టిఫిన్లు పెట్టించుకొని, అట్లాగా కాఫీ పెట్టించుకొని ప్రతి ఒక్కటి బాగా ఇరిటేట్ చేస్తూ, నాకు టిఫిన్ కావాలంటే వేరే దగ్గరికి వెళ్ళి తీసుకోరా, ఇట్లా బాగా ఇరిటేట్ చేస్తూ అయితే ప్రేమ అయితే తన మీద ఉన్న కోపాన్ని ప్రేమని రెండుటిని తీర్చుకుంటూ ఉంటుంది. ఇక ధీరజ్ మాత్రం ఏంటి పిచ్చి పళ్ళ నన్ను చంపేస్తుంది అన్నట్టుగా పాపం అన్నీ చేస్తూ ఉంటాడు. ఇంకా ప్రేమని అర్థం చేసుకోలేదన్నమాట ధీరజ్. ఇక వచ్చేసరికి నర్మదా సాగర్ వీళ్ళిద్దరు కూడా క్యూట్ లవ్ స్టోరీ లాగా పాపం నర్మదాని ఎంతో బుజ్జగించడానికి సాగర్ అయితే చాలా కష్టాలు పడుతూ ఉంటాడు. ఇక ఇవన్నీ ఇలా కొనసాగుతున్న టైంలో ఇక మన వల్లీకైతే టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. ఏంటో నన్ను చూస్తే నర్మదా ఇలా అనింది, ఇప్పుడు ఏం చేస్తుందో, ఎలా నన్ను బయట పెట్టేస్తారో, నా బండారం బయటపడిపోద్దేమో, అసలే ఇంటి పెద్ద కోడల్ని అని చెప్పేసి చాలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరు ఒక ప్లాన్ వేసి ఉప్మాలో జీడిపప్పు కలిపి వేసుకొని తింటున్నట్టుగా ఒకటి ప్లాన్ అయితే వేస్తారనమాట. అంటే అదేంటో తెలియదు కానీ దాంట్లో జీడిపప్పు వేసామని చెప్పి చెప్పగానే, ఏంటి మీరిద్దరు జీడిపప్పులు వేసుకొని తింటున్నారా, అలాంటివి మీరు తినకూడదు, ఇది నేనే తినాలి, పెద్ద కోడలుగా మీరిద్దరికి తినే ఆస్కారం లేదని చెప్పేసి ఆ ఉన్న ఉప్మా అంతా ఈమె తినేస్తుంది. ఉప్మా బాగా చేశారు, ఎవరు చేశారో కానీ సూపర్గా చేశారు, నేనైతే మొత్తం తినేశాను, మీరిద్దరు మీ ఇంట్లో జీడిపప్పులతో తిన్నట్టు ఈ ఇంట్లో తినొద్దని వార్నింగ్ అయితే వాళ్ళు ఇచ్చేస్తుంది. ఇక వీళ్ళ ప్లాన్ ఏంటంటే అది తినిన తర్వాత ఫుడ్ పాయిజన్ అయితే వాళ్ళ అమ్మా నాన్న ఇంటికి వస్తారు కదా, అది వీళ్ళిద్దరు ప్లాన్. అది వర్కౌట్ అయిపోయినట్టు ఈమె తినేస్తుంది. ఇక తినేసిన వెంటనే ప్రేమ అయితే, అక్క ఇప్పుడు వల్లక్క పరిస్థితి ఏమవుతుందంటే, ఏమవుతుంది ఉప్మా తింటే ఏమవుతుందంటే అది బొద్దింక పడిన ఉప్మా కాబట్టి ఇక నీకు పాయిజనేను, నువ్వు ఇక చచ్చిపోతావు అన్నట్టుగా ఏదో డ్రామా అయితే స్టార్ట్ చేసేసారు ఇద్దరు తోడికోడళ్ళు. దీన్ని చూసి వల్లీకైతే టెన్షన్ అయితే మొదలైపోయింది, అమ్మో ఇప్పుడు నాకేమైపోతుందని. అంటే వాళ్ళ అమ్మా నాన్నని రప్పించేదానికోసం వీళ్ళిద్దరైతే ప్లాన్ వేశారు. ఇక చూడాలి వాళ్ళ అమ్మా నాన్న వస్తే అసలు ఏం ప్లాన్ చేశారో, ఎలా వీళ్ళ బండారాన్ని బయట పెడతారో చూడాల్సి ఉంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.